ఏపీ మంత్రివర్గంలోకి జనసేన అధినేత చేరిక ఖాయమైనట్లుగా తెలుస్తోంది. pawan kalyan కు డిప్యూటీ సీఎం పదవి బాధ్యతలు చేపట్టనున్నట్లు సమాచారం. పవన్ కు హోం లేదా పంచాయతీరాజ్ శాఖ కేటాయించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇక ఏపీ మంత్రివర్గంలో జనసేన అధినేత pawan kalyan కూడా చేరబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి, మొత్తానికి ఉత్కంఠ అయితే తెరపడిందని చెప్పుకోవచ్చు. ఏపీ మంత్రివర్గంలో అటు pawan kalyan కు ఏ పదవి కేటాయించే అవకాశం ఉందని అనుకోవచ్చు అంటారు?
మాదిరి మనం చూసినట్లయితే జనసేన అధ్యక్షుడు pawan kalyan అయితే మాత్రం క్యాబినెట్ లో కూడా ఆయన ఉండబోతున్నారని మనకు తెలుస్తోంది. ప్రస్తుతం మనకు అందినటువంటి సమాచారం ప్రకారం డిప్యూటీ సీఎంతో పాటు ఆయన ఏదైతే పంచాయతీరాజ్ శాఖ కూడా ఆయన తీసుకోబోతున్నట్టుగా మనకు తెలుస్తోంది. పంచాయతీరాజ్ శాఖ మరియు డిప్యూటీ సీఎంగా ఆయన పదవి బాధ్యతలు కూడా సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నట్టుగా కూడా మన సమాచారం అవుతోంది. ముఖ్యంగా మనం చూసినట్లయితే జనసేన పార్టీ కూటమికి సంబంధించి గెలుపులో కీలక భూమిక పాత్ర పోషించినటువంటి జనసేన అధ్యక్షుడు pawan kalyan, జనసేన పార్టీ అదేవిధంగా 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాల్లో కూడా 100% స్ట్రైక్ రేట్తో గెలిచినటువంటి పరిస్థితుల్లో, అదేవిధంగా 2 ఎంపీ స్థానాలు పోటీ చేస్తే 2 ఎంపీ స్థానాలు కూడా గెలిచినటువంటి పరిస్థితుల్లో సీఎం రేసులో చంద్రబాబు నాయుడుకి సీఎం పదవి ఇస్తున్న తరుణంలో pawan kalyan కూడా ఈ యొక్క మంత్రివర్గంలో ఉంటాడా లేదా అనేది ఇప్పటివరకు కూడా ఊగిసలాడినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం అయితే మాత్రం జనసేన అధినేత pawan kalyan కి డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్ శాఖ కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా వీలైనంత వరకు హోంశాఖ కూడా ఆయన దగ్గర పెట్టుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఆయన జనసేన పార్టీకి సంబంధించినటువంటి వర్గాల్లో కావచ్చు, ఆయన దగ్గర కావచ్చు, హోంశాఖను కూడా వారి దగ్గర పెట్టుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద ఇప్పటి వరకు కూడా తెరలోకి రానటువంటి pawan kalyan ఉంటారా మంత్రివర్గంలో ఉండరా అనే సమస్య ప్రశ్నకు మాత్రం తెరైతే దించినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం అనకాపల్లిలో ఆయన బయలుదేరినట్టుగా కూడా తెలుస్తుంది. వైజాగ్ వెళ్ళి వైజాగ్ నుంచి ఆయన మరలా విజయవాడ కూడా వస్తారని కూడా తెలుస్తుంది. కేంద్ర కార్యాలయం కూడా మరి కొద్దిసేపట్లో కావచ్చు, సాయంత్రం లోపు కావచ్చు. మొత్తం మీద జనసేన అధ్యక్షుడికి pawan kalyan సంబంధించి మాత్రం పూర్తిగా ఎప్పటికప్పుడు మాత్రం సమాచారం లేటెస్ట్ మారిపోతున్నటువంటి పరిస్థితుల్లో పూర్తి సమాచారం అయితే మాత్రం ఏదైతే డిప్యూటీ సీఎం అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ ఇది కన్ఫామ్గా మనం చేసుకోవాలని చెప్పుకోవచ్చు అని తెలుస్తుంది మాదిరి.
అయితే సాంబశివరావు, జనసేన అధినేత pawan kalyan అయితే మంత్రివర్గంలో ఉండనున్నారు అనే వార్తకు సంబంధించి అటు జనసేన నేతల రియాక్షన్ ఏ విధంగా ఉందంటారు?
అంటే ఇప్పుడు వరకు కూడా మనం చూసినట్లయితే జనసేన పార్టీకి సంబంధించి మంత్రివర్గంలో pawan kalyan ఉండాలంటూ కూడా జనసేన నేతలు కావచ్చు, కార్యవర్గంలో కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా ఆయన కంపల్సరీగా సీఎం కావాలని కోరుకుంటున్నటువంటి తరుణంలో ఆయన కనీసం మంత్రివర్గంలో డిప్యూటీ సీఎంగా కూడా ఉంటారంటూ కూడా చాలా ఊహాగానాలు నిన్నటి వరకు నడిచినాయి. కానీ ఈ కొన్ని చోట్ల మాత్రం pawan kalyan ఉండడు, ఆయన కేవలం ఏదైతే కూటమికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమికి కార్యవర్గ సభ్యులుగా మాత్రం ఉంటారంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం, అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆయనకి డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్ శాఖ కూడా ఇస్తారని తెలిసినటువంటి తరుణంలో అటు జనసేన నేతల్లో అదేవిధంగా కార్యకర్తలు కూడా చాలా ఒక ఆనందం అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. తమ అధినేత నేటి కాలానికి అసెంబ్లీలో ఆయన ప్రజల బాధల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించబోతా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఏదైతే pawan kalyan గెలిచిన తర్వాత కూడా మనం ఇక్కడ ఇదే పార్టీ కార్యాలయం, ఇప్పుడు ప్రస్తుతం మన పార్టీ కార్యాలయం వద్ద ఉన్నాం. పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కూడా నీటి సమస్య, వ్యవసాయానికి సంబంధించి, కౌలు రైతులకు సంబంధించి కావచ్చు, ఇతర సమస్యలపైన కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి మూల పట్టుకొమ్మలైనటువంటి పంచాయతీరాజ్ శాఖ, అంటే గ్రామాలు పట్టుకొమ్మలు కావచ్చు, గాంధీజీ చెప్పిన విధంగా గ్రామాలు పటిష్టంగా ఉండే అభివృద్ధి అంచనా జరుగుతుంది కాబట్టి ఆ విధంగా కూడా ఆయన ఆ శాఖ ఎంచుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద అటు హోంశాఖ కావచ్చు, లేక పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, డిప్యూటీ సీఎం మాత్రం కన్ఫామ్గా ఆయన తీసుకున్నట్టుగా మాత్రం కన్ఫర్మేషన్ అయింది మనకి. ఈ రెండు శాఖలు ఏదో ఒక శాఖ మాత్రం ఆయన తీసుకున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. దీనిపైన మాత్రం అటు కార్యకర్తలు మాత్రం ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మాదిరి.
Right, thank you Sambasivarao.